వారంలోని ఒక్కొక్క రోజు ఏదో ఒక దేవుడికి లేదా దేవతకు అంకితం చేశారు. అలాగే శనివారం శనీశ్వరుడికి అంకితం చేయబడింది. శనీశ్వరుడు కర్మఫలదాత. మంచి పనులు చేసేవారిని శనీశ్వరుడు ఆశీర్వదిస్తాడు. చెడు పనులు చేసేవారిపై ఆగ్రహాన్ని చూపిస్తాడు. ఎవరి జాతకంలో అయినా ఏలినాటి శని, శని దోషం వంటివి ఉంటే అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాలి. ఇలాంటి సమస్యలన్నింటినీ నివారించడానికే కొన్ని పరిష్కారాలున్నాయి. ఇవి చేయడం ద్వారా జీవితంలో సంతోషాన్ని పొందొచ్చు. కష్టాలు ఇంటి నుంచి దూరమవుతాయి. రావి చెట్టును అత్యంత పవిత్రమైన చెట్టుగా భావిస్తాం. శనివారం రోజు సూర్యోదయానికి ముందే రావి చెట్టును పూజించి దానికి నీరు సమర్పించి ఆవ నూనె దీపం లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఈ నివారణ చర్యల ద్వారా శనీశ్వరుడు ఆశీర్వాదంతో సుఖశాంతులతో జీవిస్తాం. ఇంట్లో ఎప్పుడు శనివారం రోజున శనగపిండి, గోధుమ పిండిని కలిపి ఆ పిండితో చేసిన రొట్టెలను ఆవుకు పెట్టండి. ఈ పిండితో చేసిన ఆహారాన్ని తినండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే వివాదాలు, గొడవలు తొలగిపోతాయి. శనివారం రోజున శనీశ్వరుడి ముందు వెలిగించే దీపం ఆవాల నూనె, కొన్ని లవంగాలు వేసి వెలిగించండి. ఇలా చేయడం వల్ల శనీశ్వరుడు సంతోషిస్తాడు. వ్యక్తుల ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. నల్ల కుక్కను శనీశ్వరుడు వాహనంగా భావిస్తాడు. శనీశ్వరుడి అనుగ్రహం కోసం శనివారం నల్ల కుక్కకు ఆహారాన్నివ్వండి. శనీశ్వరుడు సంతోషిస్తాడు. శని దోషం నుండి ఉపశమనం కలుగుతుంది. తీసుకున్న రుణం తీర్చి అప్పుల నుంచి ఉపశమనం పొందుతారు.